హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఇవాళ వీడియో వచ్చేసి ట్రై మెథడ్స్కి సంబంధించి ఏపీ టెట్ ప్రీవియస్ పేపర్స్లో మనం చెప్పుకుంటున్నాం కదా, ఏపీ టెట్లో జరిగిన ప్రీవియస్ పేపర్స్ గురించి చెప్పుకుంటున్నాం కదా, ట్రై మెథడ్స్ అనమాట. గమనించండి ఇక్కడ. సో ఈరోజు వచ్చేసి ట్వంటీ ఎయిత్న జరిగిన ట్వంటీ ఎయిత్న ఎగ్జామ్ జరిగింది కదా ఫిబ్రవరిలో, ఆ రోజు జరిగిన ప్రశ్న వచ్చిన ప్రశ్న అనమాట ఇవన్నీ. ఈరోజు ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం. లాస్ట్ వీడియోలో మనము ఇవి చెప్పుకున్నాం ఫ్రెండ్స్, ఏపీ టెట్ ప్రీవియస్ పేపర్స్లో ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెంత్న జరిగిన టెట్ ఎగ్జామ్లో వచ్చిన ప్రశ్నలు అనమాట ఇవి. ఇవి లాస్ట్ వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. ఈ వీడియో ఎవరైనా మిస్ అయి ఉంటే ఒకసారి చూడండి. ఇది ట్వంటీ సెవెంత్న మార్నింగ్ అండ్ ఇది ఆఫ్టర్నూన్ సెక్షన్లో జరిగినాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పేది. అదేవిధంగా చూడండి, ఎస్జిటి పేపర్ వన్ థర్టీన్త్న అక్టోబర్లో జరిగిన టెట్ ఎగ్జామ్లో థర్టీన్ థర్టీన్త్న వచ్చిన ప్రశ్నలు అనమాట ఇవి. ఇవి కూడా వీడియో చేయడం అనేది జరిగింది మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్లో. చూడండి, ఇది ఆఫ్టర్నూన్ సెక్షన్లో వచ్చిన ప్రశ్నలు అనమాట. ఇది కూడా వీడియో చేయడం జరిగింది. ఎవరైనా మిస్ అయి ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఫ్రెండ్స్ చూస్తున్నారే కానీ చాలామంది వీడియో లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ చూడండి, ఉదాహరణకు రెండు పుస్తకాలు చూడగలుగుతాం, కానీ దానిలో రెండు అనే దానిని చూడలేం. క్రింది వాటిలో ఇది ఏ భావనకు సంబంధించినది అని అడుగుతున్నాడు. ప్రత్యక్ష, మూర్త, అమూర్త, సంయోజన. ఒకసారి చూడండి, క్వశ్చన్ చూడండి. ఉదాహరణకు రెండు పుస్తకాలను చూడగలుగుతాం, కానీ దానిలో రెండు అనే దాన్ని చూడలేం. క్రింది వాటిలో ఇది ఏ భావనకు సంబంధించినది అని అడుగుతున్నాడు. ఇది ఏ భావన అంటే అమూర్త భావన అన్నమాట. So answer is third one. Next, మనోవిజ్ఞాన శాస్త్ర ప్రకారం గణిత బోధన పాఠ్య విషయ కేంద్రంగా మాత్రమే కాకుండా ఈ విధంగా కూడా ఉండాలి. మనోవిజ్ఞాన శాస్త్రం ప్రకారం గణిత బోధన పాఠ్య విషయం అనేది కేంద్రం మాత్రమే కాకుండా ఈ విధంగా కూడా ఉండాలంట. ఏ విధంగా? ఉపాధ్యాయ కేంద్రకంగానా, విషయ కేంద్రకంగా, పాఠ్యాంశ కేంద్రకంగానా, శిశు కేంద్రకంగా ఉండాలని అడుగుతున్నాడు. సో శిశు కేంద్రకృతంగా ఉండాలన్నమాట. గణిత బోధన పాఠ్య విషయం కేంద్రంగా మాత్రమే కాకుండా శిశు కేంద్రంగా విధంగా కూడా ఉండాలి. So answer is fourth one. Next, ఉపాధ్యాయుడు విషయాన్ని పిల్లలకు తాను తెలియచేయకుండా విద్యార్థులు తామే స్వయంగా తెలుసుకునే అవకాశాన్ని కల్పిస్తూ బోధించే పద్ధతి ఏంటి?
ఉపాధ్యాయుడు విషయాన్ని పిల్లలకు తాను తెలియజేయకుండా విద్యార్థులు తామే స్వయంగా విద్యార్థులు తామే స్వయంగా తెలుసుకునే అవకాశాన్ని కల్పిస్తూ బోధించే పద్ధతి ఏది అని అడుగుతున్నారు. అన్వేషణ పద్ధతి, నిగమన పద్ధతి, ఆగమన పద్ధతి, సంశ్లేషణ పద్ధతి. ఇక్కడ అర్థమవుతుంది మనకి, విద్యార్థులు తామే స్వయంగా తెలుసుకునే అవకాశం అంటే అన్వేషిస్తాడనమాట. తెలుసుకోవడానికి ఇక్కడ విద్యార్థులు అనేది అన్వేషణ జరుగుతుంది కాబట్టి ఇక్కడ అన్వేషణ పద్ధతి. Answer is first one. Next, గణితంలో ఎన్నో అంశాలను సులభంగాను కన్నులకు కట్టే విధంగా బోధించడానికి అవసరమయ్యే సామాగ్రిని కలిగి ఉండేది ఏంటి? పాఠ్యపుస్తకం, గ్రీన్ లేదా బ్లాక్ బోర్డ్, గణిత ప్రయోగశాల, నోట్బుక్. గణితంలో ఎన్నో అంశాలను సులభంగాను కన్నులకు కట్టే విధంగా బోధించడానికి అవసరమయ్యే సామాగ్రి ఏది అని అడుగుతున్నారు. సో ఆన్సర్ is గణిత ప్రయోగశాల. ఇదే కన్నులు కట్టే విధంగా బోధించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆన్సర్ వచ్చేసి గణిత ప్రయోగశాల, థర్డ్ వన్. రాష్ట్ర సిలబస్కు సంబంధించి రాష్ట్ర స్థాయిలో పాఠశాల స్థాయి పాఠ్య పుస్తకాలను రూపొందించడం, అభివృద్ధిపరచడం ఏ సంస్థ ఆధ్వర్యంలో జరుగుతుంది? రాష్ట్ర సిలబస్ అన్నమాట. రాష్ట్ర సిలబస్కి సంబంధించిన రాష్ట్ర స్థాయిలో పాఠశాల స్థాయి పాఠ్య పుస్తకాలు రూపొందించడం, అభివృద్ధి పరచడం అనేది ఏ సంస్థ ఆధ్వర్యంలో జరుగుతుంది అని అడిగారు. N C E R T, D C B E B, S C E R T, Telugu academy. So ఏ సంస్థ ఆధ్వర్యంలో జరుగుతుందంటే ఎస్సీఈఆర్టీ అనమాట. So answer is third one. రాష్ట్ర స్థాయి కదా, సో ఎస్సీఈఆర్టీ. విద్యార్థులు స్వేచ్ఛాయుత సమాధానాలు ఇవ్వడానికి అవకాశం ఉండి తన సృజనాత్మక శక్తిని ఎక్కువగా ప్రదర్శించడానికి అవకాశం ఉన్న ప్రశ్నలు ఏంటి? విద్యార్థులు స్వేచ్ఛాయుత సమాధానాలు ఇవ్వడానికి అవకాశం ఉండి తన సృజనాత్మకత శక్తి ఎక్కువగా ప్రదర్శించడానికి అవకాశం ఉన్న ప్రశ్నలు ఏంటి అని అడుగుతున్నారు. విషయనిష్ట ప్రశ్నలు, ఖాళీలు పూరించుట, సత్యం లేదా అసత్యం వంటి ప్రశ్నలు, వ్యాసరూప ప్రశ్నలు అని అడుగుతున్నారు. సో మనకి ఇక్కడ అర్థమయ్యే ఉంటుంది ఆల్రెడీ. ఎక్కువగా సృజనాత్మక శక్తిని ఎక్కువగా ప్రదర్శించడానికి అవకాశం ఉన్న ప్రశ్నలు ఏంటంటే వ్యాసరూప ప్రశ్న అనమాట. దీంట్లోనే ఎక్కువగా అన్ని కల్పించుకొని రావిస్తా వాళ్ళు సొంతంగా రాయడానికి ట్రై చేస్తారనమాట. So answer is fourth one. Next one, సంగ్రహణాత్మక మూల్యాంకనం కొరకు ప్రశ్నలను వీటి ఆధారంగా తయారు చేస్తారు. సంగ్రహణాత్మక మూల్యాంకనం కొరకు ప్రశ్నలను వేటి ఆధారంగా తయారు చేస్తారంటే అభ్యసన లక్ష్యాలు, విద్యా ప్రమాణాలు, ప్రాజెక్టు పనులు, అసైన్మెంట్లు. దేని ఆధారంగా తయారు చేస్తారంటే చూడండి చూడండి ఈ బిట్ రిపీటెడ్గా వస్తుంది, గమనించండి ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి విద్యా ప్రమాణాలు, సెకండ్. నెక్స్ట్ బిట్ చూడండి, విజ్ఞాన శాస్త్రం ఒక పరిశోధన విధానం అని నిర్వచించిన వారు ఎవరు? విజ్ఞాన శాస్త్రం ఒక పరిశోధన విధానం అని నిర్వచించిన వారు ఎవరు? A W Green, Einstein, Karl Pearson, Showalter. So answer వచ్చేసి ఏడబ్ల్యూ గ్రీన్ అనమాట. ఈ బిట్ కూడా రెండు సార్లు రావడం జరిగింది, గమనించండి.
నెక్స్ట్, ప్రాథమిక తరగతుల్లో సైన్స్ బోధించుటకు సరైన పద్ధతి ఏది? ప్రాథమిక తరగతులు గమనించండి ఫ్రెండ్స్, ప్రాథమిక తరగతిలో సైన్స్ బోధించుటకు సరైన పద్ధతి ఏది అని అడిగారు. చూడండి, సా సామూహిక కృత్యాలు, చర్చ, సర్వేలు, ఉపన్యాస పద్ధతి, ప్రదర్శన పద్ధతి, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి. ఏ పద్ధతి అంటే సామూహిక కృత్యాలు, చర్చలు, సర్వేలు అనేది ప్రాథమిక తరగతిలో సైన్స్ బోధించడానికి సరైన పద్ధతి అనమాట. So answer is first one. Next చూడండి, వన్ ఫార్టీ ఎయిట్ చూడండి, ఆలోచనల పరులకు మరియు అన్వేషకులకు ఉపయోగకరమైన విధానం ఏంటి? ఆగమనాత్మక, నిగమనాత్మక, విశ్లేషణాత్మక, సంశ్లేషణాత్మక. ఆలోచన పరులకు మరియు అన్వేషణలకు, గమనించండి ఇక్కడ అన్వేషకులకు ఉపయోగకరమైన విధానం ఏంటి అని అడిగారు. సో విశ్లేషణాత్మక అనేది కరెక్ట్ అనమాట. So third one answer. Next, ఇతరులతో కలిసి పనిచేయడం, ఇతరుల అభిప్రాయాలను గౌరవించటం, స్వేచ్ఛగా ప్రశ్నించటం వంటి స్పష్టీకరణలు క్రింది విద్యా ప్రమాణం క్రిందకు వస్తాయి. విద్యా ఇతరులతో కలిసి పనిచేయడం, ఇతరుల అభిప్రాయాలను గౌరవించటం, స్వేచ్ఛగా ప్రశ్నించటం వంటి స్పష్టీకరణలు క్రింది విద్యా ప్రమాణం క్రిందకు వస్తాయి. పఠ నైపుణ్యం, సమాచార నైపుణ్యం, సమకాలీన అంశాలపై ప్రతిస్పందన, సున్నితత్వం మరియు ప్రశంస. సో ఆన్సర్ is సున్నితత్వం మరియు ప్రశంస, ఫోర్త్ వన్ అనమాట. నెక్స్ట్, చర్చా ప్రక్రియలో గల సోపానాలు ఏంటి? చర్చా పద్ధతి ఉంది కదా, ఆ పద్ధతిలో ఎన్ని సోపానాలు ఉంటాయి అని అడుగుతున్నారు. ఐదు, నాలుగు, ఏడు, మూడు. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్, అంటే టూ అనమాట ఆన్సర్. ఫోర్ సోపానాలు ఉంటాయి, నాలుగు సోపానాలు ఉంటాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని. Thank you friends.